పార్టీ మారిన ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చి విచారిస్తోన్న తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ త్వరలోనే మరో నలుగురు ఎమ్మెల్యేలను విచారించబోతున్నారు. ఇందుకు సంబంధించి షెడ్యూల్ కూడా ఫిక్స్ చేశారు. స్పీకర్ ఈసారైనా ఈ అంశంపై ఏదో ఒక నిర్ణయం తీసుకుంటారా? విచారణకు దూరంగా ఉన్న ఆ ఇద్దరు ఎమ్మెల్యేలపై స్పీకర్ నిర్ణయం ఎలా ఉండబోతోందనే చర్చ కూడా పొలిటికల్ సర్కిల్స్ లో జోరందుకుంది.
పార్టీ మారిన ఎమ్మెల్యేల అంశంపై స్పీకర్ విచారణ కొనసాగుతుంది. 10 మంది ఎమ్మెల్యేలో ఇప్పటికే నలుగురు ఎమ్మెల్యేల విచారణ పూర్తయింది. మరో నలుగురు ఎమ్మెల్యేల విచారణకు సంబంధించి స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ షెడ్యూల్ రిలీజ్ చేశారు. ఇప్పటికే దీనిపై సుప్రీంకోర్టు ఇచ్చిన గడువు ముగియడంతో మరో 2 నెలల సమయం కోరారు స్పీకర్. పార్టీ మారిన ఎమ్మెల్యేలో ఇప్పటికే కాలె యాదయ్య, ప్రకాష్ గౌడ్, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి విచారణను స్పీకర్ పూర్తి చేశారు. మరోవైపు ఇప్పటి వరకు దానం నాగేందర్, కడియం శ్రీహరి స్పీకర్ నోటీసులకు రిప్లై ఇవ్వలేదు. విచారణకు సైతం ఇద్దరు ఎమ్మెల్యేలు రాలేదు. ఈ ఇద్దరు గడువు ముగిసేలోగా స్పీకర్ ఎదుట విచారణకు హాజరవుతారా లేదా అనే చర్చ జరుగుతోంది. దీంతో దానం నాగేందర్, కడియం శ్రీహరి విషయంలో స్పీకర్ తీసుకునే నిర్ణయం ఆసక్తికరంగా మారింది. మొదటి విడతలో విచారణకు హాజరైన నలుగురు ఎమ్మెల్యేలను స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ విచారించారు. ఆ తర్వాత వీరిపై ఫిర్యాదు చేసిన నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను పిలిచి స్పీకర్ విచారణ జరిపారు. దీంతో పాటు పార్టీ మారిన నలుగురు ఎమ్మెల్యేల లాయర్లు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల లాయర్ల విచారణ జరిగింది. ఆ తర్వాత ఇరువురు లాయర్ల క్రాస్ ఎగ్జామినేషన్ జరిగింది. దీని తర్వాత స్పీకర్ తీర్పును రిజర్వ్ చేశారు. రెండో విడతలో భాగంగా నవంబర్ 6న తెల్లం వెంకట్రావు, సంజయ్ కుమార్ పిటిషన్లపై విచారణ జరగనుంది. నవంబర్ 7న పోచారం శ్రీనివాసరెడ్డి, అరికెపూడి గాంధీ విచారణ కొనసాగనుంది. నవంబర్ 12న మరోసారి తెల్లం వెంకట్రావు, సంజయ్ కుమార్ విచారణ ఉండనుంది. నవంబర్ 13న పోచారం శ్రీనివాసరెడ్డి, అరికెపూడి గాంధీ విచారణ రెండవసారి ఉండబోతోంది. దీనికి సంబంధించిన షెడ్యూల్ను స్పీకర్ ఇప్పటికే రిలీజ్ చేశారు. ఇక నలుగురు ఎమ్మెల్యేలను స్పీకర్ విచారించిన తర్వాత వారిపై ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను విచారిస్తారు. ఆ తర్వాత పార్టీ మారిన ఎమ్మెల్యేల లాయర్లు, వారిపై ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యేల లాయర్లను విచారిస్తారు. ఇక చివరిగా పార్టీ మారిన ఎమ్మెల్యేల లాయర్లు, ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల లాయర్ల క్రాస్ ఎగ్జామినేషన్ ఉంటుంది. మొత్తానికి పార్టీ మారిన ఎమ్మెల్యేల విచారణ తర్వాత స్పీకర్ సుప్రీంకోర్టుకు నివేదిక ఏమిస్తారు, ఎమ్మెల్యేలపై స్పీకర్ నిర్ణయం ఏ విధంగా ఉంటుందనేది చూడాలి.